Hello everyone, welcome back to my channel Dolly Daily Vlogs. ఈరోజు మన వీడియోలో ఆనపకాయ పులుసుని ఏ విధంగా చేయాలో చూద్దాం. ఆనపకాయని సొరకాయని కూడా అంటారు. ముందుగా స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని 2-3 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత పోపు దినుసులన్నీ వేసుకోవాలి. అందులో మినప్పప్పు, శనగపప్పు, జీలకర్ర, ఆవాలు ఇవన్నీ కలిపి ఒక స్పూన్ వరకు వేసుకుని పోపు దినుసులన్నీ బాగా ఫ్రై చేసుకోవాలి. పోపు దినుసులన్నీ బాగా ఫ్రై అవుతుండగా ఒక 2 రెమ్మలు వెల్లుల్లిపాయని దంచి కొట్టి వేసుకోవాలండి. వెల్లుల్లిపాయలు బాగా హీట్ అయిన తర్వాత ఒక కప్పు ఉల్లిపాయలు అలాగే ఒక పచ్చిమిర్చి వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు బాగా పొడవుగా సన్నగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయలు మరీ ఎక్కువగా మగ్గించకూడదండి. జస్ట్ లైట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు మనం ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఒక రెమ్మ కరివేపాకు వేసుకోవాలి. కరివేపాకు వేసుకొని ఒక 5 మినిట్స్ వరకు మనం ఫ్రై చేస్తూ ఉండాలి. ఈ విధంగా ఫ్రై చేస్తూ ఉన్నప్పుడు ఒక మంచి అరోమాటిక్ స్మెల్ అనేది మనకు వస్తుందండి. ఆనియన్స్ బాగా మగ్గడానికి ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసుకుని బాగా కలపాలి. బాగా కలిపిన తర్వాత ఒక మీడియం సైజ్ టమాటాని ముక్కలుగా, చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. టమాటాలు బాగా మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మూత పెట్టి 5 మినిట్స్ వరకు మనం కుక్ చేసుకోవాలి. 5 నిమిషాల తర్వాత టమాటాలు అనేవి ఇలా బాగా మగ్గిపోయి ఉంటాయండి. అప్పుడు ఒక కప్ వరకు సొరకాయ ముక్కలను తీసుకోవాలి. సొరకాయ ముక్కలను బాగా సాఫ్ట్గా అయ్యే వరకు కూడా మనం ఫ్రై చేస్తూ ఉండాలి. హాఫ్ టీ స్పూన్ పసుపు యాడ్ చేసుకోవాలి. పసుపు వేసుకున్న తర్వాత ఒకసారి కలుపుకొని మూత పెట్టి సొరకాయ ముక్కలు అనేవి బాగా మగ్గేంత వరకు మనం కుక్ చేసుకోవాలి. మూత తీసిన తర్వాత ఒకసారి బాగా కలుపుకోవాలి. కలుపుకొని ఒక స్పూన్ కారం వేసుకోవాలండి. ఇక్కడ మీరు కారం ఎంత తింటారో మీ టేస్ట్కి తగ్గట్టుగా కారం వేసుకోండి. కారం వేసుకుని బాగా ఫ్రై చేయాలి. ముందుగానే మనం వాటర్ అనేది వేసేస్తే సరిగా ముక్క అనేది ఉడకదండి. అందుకే ముందు ఒక చిన్న నిమ్మకాయ సైజు అంత చింతపండు తీసుకుని దాని రసం తీసుకొని అప్పుడు మనం పులుసులో యాడ్ చేసుకోవాలి. చింతపండు రసంలో ఆనపకాయ ముక్కలు బాగా కొంచెం ఫ్రై అయిన తర్వాత మనకి పులుసుకు తగ్గట్టుగా వాటర్ కన్సిస్టెన్సీని బట్టి వాటర్ అనేది వేసుకోవాలి. అలా వాటర్ వేసుకుని 5 నిమిషాలు ఉంచిన తర్వాత ఇప్పుడు ఒక టీ స్పూన్ వరకు గరం మసాలా అనేది వేసుకోవాలి. చాలామంది అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటారండి, నేనైతే వేసుకోలేదు. ఎవరికైనా అల్లం వెల్లుల్లి పేస్ట్ కావాలంటే ఈ స్టేజ్లో వేసుకోండి. పులుసు బాగా మరుగుతున్నప్పుడు ఒక చిన్న బెల్లం ముక్క అయితే వేసుకోవాలండి.
మరీ స్వీట్నెస్ కాకోకుండా ఒక మీడియం సైజులో ఉండే ఒక బెల్లం ముక్క అయితే వేసుకో. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు ఉప్పు, కారం, పులుపు, స్వీట్నెస్ అన్నీ కరెక్ట్గా ఉన్నాయో లేదో మనం ఇక్కడ అడ్జస్ట్ చేసుకోండి. ఏదైనా తక్కువైతే ఇక్కడ వేసుకోండి. మీకు పులుసుకు తగ్గట్టు వాటర్ కన్సిస్టెన్సీ అనేది ఉండాలి. లాస్ట్గా 5 మినిట్స్ తర్వాత చూస్తే మనకు ఆనపకాయ పులుసు అనేది రెడీ అయిపోతుంది. లాస్ట్ ఫైనల్ టచ్గా కొత్తిమీర వేసుకుంటే సూపర్ ఎమ్మీగా ఉండే ఆనపకాయ పులుసు రెడీ అయిపోతుంది. మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Dolly Daily Vlogs. Bye bye.